కార్తీక దీపం సీరియల్లో శోభాశెట్టి పాత్రను ప్రేక్షకులు సులువుగా మర్చిపోలేరు. మోనిత పాత్రలో అద్భుతంగా నటించి శోభాశెట్టి మరిపించారు. ఈ సీరియల్ ద్వారా ప్రేమి విశ్వనాథం ఏ స్థాయిలో ఫ్యాన్స్ ఫాలోయింగ్ దక్కించుకుందో శోభాశెట్టి కూడా అదే స్థాయిలో ఫ్యాన్ ఫాలోయింగ్ దక్కింది. కార్తీక దీపం సీరియల్ అయిపోవడంతో ఫ్యాన్స్ ఫీల్ అవుతూ త్వరలో కార్తీక దీపం సీజన్ 2 వచ్చే ఛాన్స్ ఉందని కామెంట్స్ వినిపిస్తున్నాయి. అయితే శోభాశెట్టి తన పెళ్లి చూపులు అంటూ ఒక వీడియో సోషల్ మీడియా వేదిక ద్వారా షేర్ చేసుకుంటూ వచ్చింది. ఆ వీడియో ప్రస్తుతం సోషల్ మీడియాలో తెగ వైరల్ అవుతుంది. ఈ రోజు నాకు పెళ్లి చూపులు అంటూ వీడియోలో శోభాశెట్టి తెగ సిగ్గుపడిపోయి పెళ్లి చూపులు పదం చెప్పడానికి సిగ్గుపడుతున్నానని అని కామెంట్ చేశారు. ఈ రోజు నా బర్త్డే అని శోభాశెట్టి పేర్కొన్నారు. ఈ రోజు పెళ్లి చూపులు కావడంతో పక్కా ట్రెడిషనల్గా రెడీ అవుతున్నానని ఆమె తెలిపారు. అలాగే ఇంట్లో సత్యనారాయణ వ్రతం కూడా అవుతుంది. నా పెళ్లి చూపుల కారణంగా ఈరోజు నేను ట్రెడిషనల్ లుక్లో తయారయ్యాను. నా లుక్ నాకే ఎంతగానో నచ్చింది అని తెలిపారు. అనుకున్న నగలు అవి సెట్ అయ్యాయి, అందుకే నేను చాలా హ్యాపీగా ఉన్నాను. అయితే నా పెళ్లిపై త్వరలోనే క్లారిటీ ఇస్తానంటూ చెప్పుకుంటూ వచ్చింది మోనిత.